Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
నంద్యాల సూరజ్ గ్రాండ్ నందు వైసిపి పార్టీ నాయకుల జిల్లా స్థాయి విస్తృత సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ మంత్రి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కాటసాని రామిరెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి, గంగుల బి జయేంద్రరెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తదితరులు పాల్గొని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంలో ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికలు ఎప్పుడు హామీ ఇచ్చి సంవత్సరమైన హామీల నెరవేర్చకపోవడంతో కూటమి నేతలను ప్రజలు నిలదీయాలని అన్నారు. పార్టీ నాయకులు విస్తృతంగా ప్రజల్లో పర్యటించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అన్నారు. సూపర్ సిక్స్ హామీల్లో ఒక పెన్షన్, గ్యాస్ తప్ప ఏ హామీలు నెరవేర్చలేదన్నారు.
చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి, అదేవిధంగా దాని పేరు కూడా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ. ఆయన ఏం చెప్పినా కూడా మోసం తప్పితే చేయాలనే చిత్తశుద్ధి లేదు కాబట్టి మనము ఈ కార్యక్రమానికి ఈ విధంగా మనం పేరు పెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు మన జిల్లా స్థాయిలో దీన్ని మొదలుపెట్టాం. తర్వాత మన జిల్లా అధ్యక్షుడు ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ నియోజకవర్గ స్థాయిలో మొదలు పెడతారు. అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ప్రతి మండలానికి వెళ్ళి ఆ మండల స్థాయిలోనూ లేదా మున్సిపాలిటీస్ అయితే వార్డుల్లోనూ ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ అభ్యర్థులు, కోఆర్డినేటర్లు మొదలు పెడతారు. తప్పకుండా అది గ్రామ స్థాయి దాకా తీసుకుపోయి గ్రామాలలో ఇప్పుడు దాకా మనం గ్రామ కమిటీలు కొన్ని వేశారు, కొన్ని వేయలేదు. అలా వేయని ఉంటే గ్రామ కమిటీలు వేసుకుంటూ ఆ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు తెలియజెప్పాలని చెప్పి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మనం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టారు. మరి చూస్తా ఉన్నాం ఈరోజు ఏం జరుగుతా ఉంది. అక్రమంగా కేసులు పెట్టడం, తప్పుడు కేసులు పెట్టేదే కాకుండా బ్లాక్మెయిల్ చేయడం, నీ నాలుక మందం అని చెప్పి చెప్తా ఉన్నాడంటే మరి ఎంత గర్వంగా అహంకారిగా మాట్లాడుతూ ఉన్నాడు. మనం అందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఏదే కార్యక్రమం ఏదైనా కూడా మనం ఇంకా కొంచెం ఆలస్యంగా మొదలు పెడితే బాగుంటుందనే అభిప్రాయం కొంతమంది నాయకుల్లో ఉంది. కానీ నేను ఒకటే మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక మూడు రోజుల ముందరే కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు చెప్పారు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తా ఉన్నాయి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో. ఇరవై ఏడు ఫిబ్రవరి ఇరవై ఏడు మరి ఆ ఎన్నికలకు చేస్తా ఉన్నామంటే మనం ఒత్తిడి చేస్తా ఉన్నాం చంద్రబాబు ప్రభుత్వం మీద. అంటే పథకాలన్నీ ఇచ్చేస్తాడు, మళ్ళీ పథకాలు ఇస్తే ఓట్లు ఆయనకే వేస్తారు కదా అని అంటే మనం ఎన్నో పథకాలు ఇచ్చాం, మనకు ఓట్లు వేస్తారా అని అడుగుతా ఉన్నాను. కాబట్టి వాటికి సంబంధం లేకుండా ఆయన ఎన్ని పథకాలైనా ఇచ్చుకొని ఏమైనా చేయని ఆయన చిత్తశుద్ధిని ప్రజలు ఇప్పటికే శంకించారు. కాబట్టి మనం జమిలీ ఎన్నికలకు తయారయ్యే విధంగా రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో జరిగే ఎన్నికలకు తయారయ్యే విధంగా ఇప్పటి నుంచే మనం పార్టీని పటిష్టం చేయాలా, గ్రామాలలో ఈ ప్రభుత్వ వైఫల్యాలన్నీ తీసుకుపోయి విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా వేదిక మీద ఉన్న మా నాయకులందరూ, అదేవిధంగా వేదిక ముందున్న మిత్రులందరూ కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ.
మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ప్రకారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం కింద ఈరోజు మన కోఆర్డినేటర్ పెద్దలు రామచంద్రారెడ్డి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే ఎలక్షన్ల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఓట్ల కోసం ప్రజలను ఏ విధంగా సూపర్ సిక్స్ హామీలు అయితేనేమి ఇతర హామీలు అయితేనేమి కూడా ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి బాబు గ్యారంటీస్, బాబు షూరిటీ, బాబు గ్యారంటీ అని మొత్తం అన్ని కుటుంబ అన్ని గ్రామాల్లో వాళ్ళ నాయకులు పోయి మొత్తం మీ కుటుంబానికి ఎంత డబ్బులు వస్తాయి, ఇంత డబ్బులు వస్తాయని చెప్పి మొత్తం ప్రచారం చేసి వాళ్ళు గ్యారంటీని మొత్తం అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర తెలుగుదేశం గవర్నమెంట్ అధికారం వచ్చి పద్నాలుగు నెలలు దగ్గర దగ్గర అయితేనే కూడా ఈ రోజు వరకు కూడా ఒక పింఛను తప్ప ఏదో అరకొరగా తల్లికి వందనం తప్ప ఏమి కూడా ఇవ్వని పరిస్థితి. మనం చంద్రబాబు నాయుడు చెప్పినటువన్నీ కూడా ఏ విధంగా గ్రామీణ ప్రాంతాల్లోనే వాళ్ళైతేనే పట్టణంలోనే వాళ్ళైతేనే కూడా ఎంత డబ్బులు మోసపోయినారు. అదే జగనన్న ఉంటే సంక్షేమ పథకాల కింద ఆ కుటుంబాలకు ఎంత డబ్బులు వచ్చేది. చంద్రబాబు వచ్చిన తర్వాత మోసం మాటలతో సూపర్ సిక్స్ అని కూడా మోసం చేయడం వల్ల ఆ మోసపోయిన ప్రజలు ఎంత వరకు నష్టపోయినారనేది మనం అందరం కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు మనం ఫస్ట్ విడతగా జిల్లాలో కోఆర్డినేటర్ ద్వారా ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు మన నంద్యాల జిల్లాలో ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళా రెండో విడత నియోజకవర్గాలలో మొత్తం జిల్లా అధ్యక్షులతో కలిపి ఆ ఇన్ఛార్జీలతో కలిపి ఓపెన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే అసెంబ్లీ ఇన్ఛార్జీలు ఉండారో వాళ్ళ ద్వారా మండలంలో మొత్తం కూడా మూడో విడత మనం ఓపెన్ చేయడం జరుగుతుంది.
సంవత్సరం బాకీ నువ్వు కట్టండి ముందు, అది కట్టి రారి ప్రజల్లోకి రండి. అది కట్టకుండా ఒక సంవత్సరం మోసం చేసి ఎగరగొట్టి పోయిన సంవత్సరాన్ని ఇది ఇస్తే కదా నువ్వు ఇచ్చినట్టు, అది ఇవ్వకుండా ఈరోజు నాకు కొత్తది ఇచ్చేసాలనుకోని కొంతమంది మళ్ళీ ఇస్తే నాకు పడింది లేబ్బా మళ్ళీ తీసేస్తారని భయం, వాళ్ళ భయం వాళ్ళది. మనం ఏం చేస్తాం, పల్లెలలో పోతే ప్రాబ్లం అదే వస్తుంది, నాకేమన్నా తీసేస్తారా మళ్ళీ ఆడ పోయి చూస్తే అని భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే తీసేయడానికి ఇది అయ్యి రాష్ట్రం వల్ల చుట్టుకుంటుంది, తీసేస్తే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ఈరోజు రైతును రైతు రైతు రుణమాఫీ పక్కన అది ఊసే లేదు. ఈరోజు రైతుకి ఇస్తానన్న ఇరవై వేల రూపాయలు మళ్ళీ దాంట్లో ఆరు వేలతో కలిపి అంటున్నాడు. అప్పుడేమో ఆరు వేలు కాకుండా ఇస్తా నేను ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఆ ఇరవై వేల జోలికి పోయిందే లేదు, మళ్ళీ మూడు కంతులు అంట దానికి, దానికి మూడు కంతులు అంటున్నాడు మళ్ళీ. ఆ విధంగా ఆడపిల్ల పదహైదు పద్దెనిమిది వేలు అడిగితే పదహైదు వందలు అడగాల సంవత్సరానికి పద్దెనిమిది వేలు మా ఇంటి ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, ముప్పై ఆరు వేలు రావాలా, ముందు దాని కథ చెప్పబోయా అని అడగండి. వస్తే నిలదీయాల్సిన అవసరం ఇదే, చెప్పబోయే స్టోరీ ఇదే. ఇదే పద్దెనిమిది వేలు మాకు నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తానన్నా ముప్పై ఆరు వేలు మా ఇంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముప్పై ఆరు వేలు రావాలా. మా నాయనకు యాభై ఏళ్ళు ఉన్నాయి కాబట్టి మా నాయనకు నాలుగు వేల ప్రకారం నలభై ఎనిమిది వేలు రావాలా, మా అమ్మకు, మా చేతికి నలభై ఎనిమిది వేలు రావాలా. ఇవన్నీ కలిపి మాకు ఇంత రావాలా, పాతది ఇంత అవుతుంది, రెండు లక్షల రూపాయలు అవుతుంది, ఆ రెండు లక్షలు కట్టమని చెప్పి మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి పథకాలు మళ్ళీ జీవితంలో ప్రజలకు అర్థమయ్యే విధంగా ఇదంతా మోసం, బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే ఈ యొక్క ప్రజల్లోకి లోతుగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో మన నాయకుడు ఈరోజు ఇలాంటివి ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది.
ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ సమావేశమైంది మీ అందరికి కూడా తెలుసు. రేపు మన పార్టీ ఒక కార్యక్రమం చేపట్టబోతుంది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా మనం ఏ విధంగా కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి వివరించడానికి ఈరోజు అందరం కూడా ఇక్కడ సమాయుక్తం అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం విజయవంతం చేయాలా. ప్రతి ఇంటికి కూడా రేపు ఒకటో తారీఖు నుంచి తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి మేము అన్నీ చేసేసామని చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు మనం వాళ్ళు ఏం చేసినారు, గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలకి న్యాయం జరిగింది, చెప్పిన కార్యక్రమాలన్నీ ఏ విధంగా వచ్చాయి, ఈరోజు ఏమీ చేయకుండానే అన్నీ చేసినా అని ఏ విధంగా వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అనేది ఒక్కసారి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు సాక్షాత్ వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే చెప్తా ఉన్నాడు, నేను అన్ని చేసేసాను, ఇంకెవరన్నా మాట్లాడే పరిస్థితి ఉందంటే వాళ్ళ నాలిక మందము అని. ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాను ప్రజలందరినీ కూడా. మనం తీసుకెళ్లాల్సింది ఇదే విషయం. ఈరోజు మహిళలకు పదహైదు వందలు ఇస్తా అన్నాడు ప్రతి నెల, ఎంతమంది మహిళలకు వచ్చింది? ఈరోజు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తా అన్నాడు, ఎంతమందికి ఆ నిరుద్యోగ భృతి వచ్చింది? రైతు భరోసా పోయిన సంవత్సరం ఇలా, ఈ సంవత్సరం ఇంకా ఇలా, ఇప్పుడు కూడా కేంద్రం ఇస్తే దాంట్లో నా వంతుగా నేను కొద్దిగా ఇస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. క్రాప్ ఇన్సూరెన్స్ ఇలా ఇప్పటి వరకు, ఈ రోజు వరకు ఫ్రీ బస్సు లేదు, గత సంవత్సరం అమ్మఒడి ఇలేదు, ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ ఇలేదు, ఒక్క కార్యక్రమం అంటే ఒక్క కార్యక్రమం చేయలేదు. ఒక్క వర్గం కాదు, ప్రతి వర్గానికి సంబంధించిన వ్యక్తులను అంటే రైతులని, మహిళలని, విద్యార్థులని ప్రతి ఒక్కరిని మోసం చేసిన పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు అతి త్వరలో మనకి లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలు ఏ విధంగా మోసపోతున్నారనేది వాళ్ళకి తెలియజేయాల్సిన పరిస్థితి, బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి నేను కోరుకుంటా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.